హాయ్ ఫ్రెండ్స్, నేను KS Prasad, Arunasiva@YouTube channel. ఈరోజు మీకు వీడియోలో మన రాష్ట్రంలో ఉన్న మన ముఖ్యమంత్రి గారి సతీమణి గారు గౌరవనీయులు NTR trust managing trustee Nara Bhuvaneswari గారికి ప్రతిష్టాత్మక డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు 2025కి ఆమె ఎంపికయ్యారు. ఆహార వ్యాపార నాయకత్వం, వివిధ రంగాల్లో చేసిన సేవలకు గాను ఐఓడి ఈ అవార్డు అనేది ప్రకటించారు. లండన్లో నవంబర్ 4వ తారీఖున జరిగే గ్లోబల్ కన్వెన్షన్లో ఈ అవార్డును ఆమె స్వీకరించబోతున్నారు. గతంలో ఏపీజే అబ్దుల్ కలాం గారు, రాజశ్రీ బిర్లా గారు, సంజీవ్ గోయంకా గారు ప్రముఖులు ఈ అవార్డుని ఈ గతంలో తీసుకొని ఉన్నారు. ఇప్పుడు నారా భువనేశ్వరి గారు, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, ఆమె ఈ అవార్డు అనేది తీసుకోబోతున్నారు. కాబట్టి మనం రాష్ట్ర ప్రజలందరూ, వ్యూవర్స్ ప్రతి ఒక్కరూ వారికి అభినందనలు తెలుపుదాం. ఎందుకంటే ఒక మహిళగా వ్యాపారాన్ని నిర్వహించాలి అంటే ఎంతో మేధస్సు ఉండాలి, ధైర్యం ఉండాలి, సమాధానం చెప్పగలిగే స్థితి ఉండాలి, మార్కెట్లో పోటీ తత్వం కూడా తట్టుకునే శక్తి ఉండాలి. కాబట్టి అవార్డు రావడం అనేది మనం అందరం హర్షించదగ్గ విషయం. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.